పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ గౌడ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా సమావేశ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గట్టు రమేష్ గౌడ్ అధ్యక్షతన ఉమ్మడి వరంగల్ జిల్లా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గౌడ ఐక్యవేదిక జేఏసీ ములుగు జిల్లా అధ్యక్షులు ముంజల భిక్షాపతి గౌడ్ మాట్లాడుతూ ఫిబ్రవరి రెండవ తేదీన Warangal arts and science college గ్రౌండ్లో బీసీ రాజకీయ యుద్ధభేరి బహిరంగ సభకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తామన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గౌడ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏకాంతం గౌడ్, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గౌడ్, వెంకన్న గౌడ్, భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు శ్రీపతి ప్రభాకర్ గౌడ్, ములుగు జిల్లా తోటకూరి శ్రీకాంత్ గౌడ్, హన్మకొండ అధ్యక్షులు శ్రీపతి గోపి గౌడ్ సంఘం నాయకులు పాల్గొని వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు.
సారం మద్దతుగా రెండో తారీఖు విజయంతో కోసం ఈరోజు సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గట్టు రమేష్ అన్న అధ్యక్షులు, మరియు లక్ష్మణ్ గౌడ్ గారు, ఏకాంతం గౌడు, వెంకన్న గౌడు, గోపి గౌడు, శ్రీపతి ప్రభాకర్ గౌడు, శ్రీకాంత్ గౌడు తదితరుల అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏ కాదే నాకు కనబడదు.
సరే, వాస్తవం చెప్పాలంటే బీసీలు రాజ్యాధికారం సాధించాలని ఉద్యమము నారమూరి గాంధీ ఎప్పటి నుండో నడుస్తున్నది. ఇది వాస్తవం చెప్పాలంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రభుత్వానికి వస్తానని ప్రకటించింది. కానీ ఇంతవరకు కూడా అమలు చేయలేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్
ఫోన్ ఫోన్లో
ఫోన్ ఫోన్
రిజర్వేషన్ వ్యవస్థ స్థానిక ఎన్నికలు అని చెప్పి ఇంతవరకు కూడా అమలు చేయలేదు.
ఆఫ్ చేయండి అబ్బా. ఎట్లా కలకల్లాడుతుంది కండువా రెడ్డి.
వాస్తవం చెప్పాలంటే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని మనం ఇదే వేదికగా గౌడ సంఘం ద్వారా డిమాండ్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే అదేవిధంగా వాస్తవం చెప్తున్నాం, వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు అవుతున్నారు. అగ్రకులాలు పరిపాలిస్తున్నారు. మరి బీసీలకు రాజ్యాధికారం రావడం లేదు. కానీ మళ్ళీ మన అవే జెండాలు మోస్తున్నాం. ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ జెండాలు మోస్తున్నాం. వాళ్ళు ఉన్న ఆరు శాతం రెడ్డిలు ఎలుమలు అందరూ రెండు శాతం, మూడు శాతం, ఐదు శాతం కూడా లేరు ఉన్నారు. ఏ ఊళ్ళో ఉన్నా కూడా, ఏ గ్రామానికి పోయినా, ఏ మండలం పోయినా, ఏ జిల్లా పోయినా ఎంత ఉంటారు వాళ్ళు? రెడ్డిళ్ళు ఉంటారు. అయినా వాళ్ళే రాజ్యాధికారం సాధిస్తారు. మన బీసీలకు రాజ్యాధికారం ఏంటంటే మనమే తప్పు చేస్తున్నాం. ఇంతకుముందు ఫస్ట్ రమేష్ అని అన్నాడు, మన దాంట్లో ఐక్యత లేదు, కమిట్మెంట్ లేదు, కుల సంఘాలలో ఐక్యత లేదు, బీసీలలో ఐక్యత లేదు. రెడ్డోళ్ళ జెండాలు మొత్తం, ఎలుమల జెండాలు మొత్తం. వీళ్ళు ప్రత్యామ్నాయం, ఈయన కాకపోతే ఆయన, ఆయన కాకపోతే ఆయన, ఇంకోళ్ళు కాకపోతే ఇంకోళ్ళు వస్తారు. అంతే కదా. రేపు చంద్రబాబు నాయుడు వస్తారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంత పరిపాలన అదే ఉన్నాయి కదా. మనం ఏకదాటి లేకనే కదా. మనం ఇప్పుడు మనం ఎనభై శాతం తొంభై శాతం మనం ఉన్నప్పుడు ఐదు శాతం రెడ్డి మంత్రులు అవుతున్నారు, సీఎం ఎందుకు అవుతున్నారు?
మరి మినిమం ఉంటుంది గౌడ అంటే.
మనం ఎందుకు అడగలేదు? ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో నలభై శాతం రిజర్వేషన్ కల్పించాడు కామారెడ్డి డిక్లరేషన్.